Welcome Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేస్తారు Sarangapani Jathakam అని మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ చూసుకోవచ్చు, చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ప్రియదర్శన్ గారిని అయితే డిఫరెంట్ లుక్లో అయితే చూసినాను. సో ఇక్కడ అతని జాతకంలో ఎలా అయితే జరుగుతుందో అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లోనే అదే ఇక్కడ జరుగుతున్నట్టుంది. సో అతని లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ ఒక పర్సన్ వస్తాడు, అతనిది డిఫరెంట్గా అనిపిస్తుంది, అతనికి ఇతనికి ఏమైంది. ప్లస్ మన వైవా హర్ష గారు ఉన్నారు అండ్ వెన్నెల కిషోర్ గారిది, వీళ్ళు ముగ్గురు ఒకటి దగ్గర ప్రతి సీన్లో కూడా ఏ అసలు ఎందుకున్నారు, ఎందుకు ప్రియదర్శన్ గారు హెల్ప్ చేస్తారు అనే దాని మీదనే మూవీ కాన్సెప్ట్, అతని జాతకాల మీద ఎక్కువ ఇన్వాల్వ్ అయినట్టున్నట్టు అయితే కనిపిస్తుంది మనకి. సో మొత్తం కూడా కామెడీ ప్యాక్ అయితే కనిపిస్తుంది నాకైతే ఈ మూవీ. నా ఒపీనియన్లో పోయి మీరు పక్కా ఎంజాయ్ చేస్తారు ఈ మూవీని అయితే. నా ఒపీనియన్లో మీరైతే పక్కా వాచ్ చేయాల్సిందే. కామెడీ మూవీ అయితే కనిపిస్తుంది నాకు. ప్లస్ ట్విస్టులు అయితే బాగానే కనిపిస్తున్నాయి ఇక్కడ. మెయిన్ ట్వి మెయిన్ మనం హెల్ప్ చేయడానికే మాత్రమే ప్రతిసారి ట్రైలర్లో మొత్తం కూడా చూసినాను. వెన్నెల కిషోర్ గారు, వైవా హర్ష గారు అయితే ప్రియదర్శన్కి బాగా కాంబినేషన్ ఉన్నట్టు, వీళ్ళ వీళ్ళిద్దరు డైలాగ్ డెలివరీ కూడా చాలా బాగుంది. అండ్ గొడవ కొట్లాడుతున్నట్టు ఫైట్ చేస్తున్నట్టు ఉంది. మన సీనియర్ యాక్టర్ నరేష్ గారిది కూడా బాగుంది. ఆ కేక్ మీద పడంగానే కేక్ మొత్తం కూడా కేక్ అంతా రావడం కానీ ఆ షార్ట్ బాగుంది అనమాట. సో కొన్ని సీన్స్, కొన్ని ఎమోషనల్ సీన్స్ కూడా లాస్ట్లో పెట్టిర్రు. నేను ఈ రింగ్ మళ్ళీ పెట్టుకుంటా అనేసి చెప్తాను. సో అంటే ఇప్పుడు పెళ్ళికి ముందా లేకపోతే పెళ్ళి ఎంగేజ్మెంట్ నుంచి పెళ్ళి అయ్యే సిచ్ మధ్యలో అయ్యే సిచ్యువేషన్స్లో ఏదో గొడవలు ఏదో ఏది ఉందో అనే దాని మీదనే మనకి ఈ మూవీ అయితే నడుస్తుంది అన్నట్టయితే అనిపిస్తుంది నాకైతే. ఇట్లా ఓవరాల్గా మూవీ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. థియేటర్స్లోకి వెళ్ళేసి పబ్లిక్ టాక్ తీసుకొస్తాను అండ్ ఆల్సో నా రివ్యూ కూడా చెప్తాను నెక్స్ట్ డే, వెయిట్ చేయండి. అండ్ మీరు అనొచ్చు అన్న మూవీ ఎప్పుడు వస్తుందేమో అని అంటే ఏం లేదు, ఈ వీకే థియేటర్లో రిలీజ్ అవుతుంది అనమాట. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్కి థియేటర్స్లోకి అయితే రిలీజ్ అవుతుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఈ వీకే రిలీజ్ అవుతుంది అనమాట. సో ఇది నా ఒపీనియన్ రివ్యూ బై ట్రైలర్ మీద. నచ్చిమని చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.